హాయ్ అండి, నమస్తే, welcome to Sasi home talks. ఈరోజు నేను మనము రెగ్యులర్గా యూస్ చేసే hand bags cleaning tips చెప్తాను. మనము చాలా బ్యాగ్సే వాడుతుంటాం కదండి, రకరకాల బ్యాగ్స్ కూడా వాడుతూ ఉంటాము. ఇలా different different types of material bags మనం వాడుతూ ఉంటాము. మనం వాడే హ్యాండ్ బ్యాగ్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకుంటే పాడవకుండా ఉంటాయి, షైనింగ్ పోకుండా ఉంటాయి, డల్గా అంటే ఎలా షైనింగ్ తెచ్చుకోవాలి, ఆ తర్వాత ఏదైనా జిడ్డు మరకలు, మనము వర్షంలో తడిసినప్పుడు నీళ్ళ మరకలు కూడా పడుతూ ఉంటాయి, అవి కూడా బ్యాగ్ మీద అలాగే ఉండిపోతాయి, అలాంటి మరకలు. నెక్స్ట్ మన బ్యాగ్లో రకరకాల వస్తువులు పెడుతూ ఉంటాం కదా, ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాం. చాక్లెట్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ, వక్క, పసుపు కుంకుమ, ఇలాంటి మరకలు కూడా ఎలా పోతాయో నేను వివరిస్తాను. ముఖ్యంగా ఈ చిన్న క్యూట్ బ్యాగ్ని లోపల కూడా క్లీన్ చేసి చూపిస్తాను. దీంట్లో అయితే మొన్న సడన్గా చూశాను, చాలా స్టిక్కీ స్టిక్కీగా అనిపించింది. ఏంటి అంటే రబ్బర్ బ్యాండ్లు అవన్నీ అతుక్కుపోయి మనం కబ్బోర్డ్స్లో పెడతాం కదా బ్యాగ్స్, అవన్నీ హీట్కు బాగా కరిగిపోయి బాగా జిడ్డు బట్టే ఉన్నాయండి. రెడ్ కలర్ వచ్చేసింది. చాలా భయపడ్డాను, ఎలా క్లీన్ చేసుకోవాలి ఏమి అనేసి చెప్తాను. నేను చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటాను. చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే క్లీన్ చేసుకోవచ్చు. బ్యాగ్స్ పాడవకుండా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మొదటి టిప్ ఏంటి అంటే, మనము ఇన్సైడ్ బ్యాగ్ కూడా క్లీన్ చేసినప్పుడు అందులో ఉండే ఐటమ్స్ అన్ని మెటీరియల్స్ తీసేయాలి. ఆ తర్వాత ఒక డ్రై క్లాత్, మైక్రోఫైబర్ క్లాత్ అయితే బెటర్ అండి. అవి రకరకాలుగా దొరుకుతూ ఉంటాయి. ఇదేమో కొంచెం రఫ్గా ఉండే మైక్రోఫైబర్ క్లాత్ అనమాట. దీంతో నేను మొదట డస్ట్ క్లీన్ చేస్తున్నాను. బ్యాగ్స్ పైన ఉండే డస్ట్ బాగా క్లీన్ చేయాలి. అయితే పొడి బట్టతోనే క్లీన్ చేయండి. ఇది మొదటి టిప్పు. ముఖ్యంగా మనము బ్యాగ్స్ని క్లీన్ చేసేటప్పుడు నీళ్ళల్లో ముంచకూడదు, బాగా బరబరా రుద్దకూడదు, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలండి. ఇదేమో ఆన్లైన్లో తెప్పించుకున్నాము. నేను మా అక్క కేదార్కి వెళ్ళేటప్పుడు ఒకేసారి రెండు బ్యాగ్స్ ఆర్డర్ పెట్టామన్నమాట. ఇది జూట్ ప్లస్ లెదర్ మిక్స్ అయిపోయిన బ్యాగ్ అనమాట, మిక్స్ అయి ఉన్న బ్యాగ్. దీని లోపలనే బాగా మరకలు పట్టాయి కదా, దాన్ని కూడా పొడి క్లాత్తోనే మొదట తుడిచేసేయాలి. చూడండి ఎంత జిడ్డు జిడ్డుగా, ఎంత స్టిక్కీ స్టిక్కీగా ఉందో.
పొడి బట్టతోనే ముక్కాలు భాగం క్లీన్ అయ్యేట్టుగా చూసుకోవాలండి. బాగా క్లీన్ అయిపోతుంది. ఇలా ఫైబర్ క్లాత్ యూస్ చేయండి. మనకు ఇప్పుడు చాలా చీప్గా కూడా దొరుకుతున్నాయి, ఆన్లైన్లో దొరుకుతున్నాయి, ఎనీ సూపర్ మార్కెట్లలో దొరుకుతున్నాయి. మన ఇంటి దగ్గర కూడా మైక్రో ఫైబర్ క్లాత్లు బండి మీద వచ్చేస్తున్నాయి అన్నమాట. మొదట చాలా కాస్ట్లీ ఉండేవి, ఇప్పుడైతే చాలా చీప్గా తయారు చేస్తున్నారు. ఏవైనా పర్వాలేదండి, మనకు ఉపయోగం అయితే చాలు. ఆ తర్వాత ఇది తుడిచాను కదా, మరకంతా అంటింది. ఆ తర్వాత తిప్పేసి అదే క్లాత్ని యూస్ చేద్దాం. ఇప్పుడు బ్యాగ్స్ అన్నీ పొడి బట్టతో తుడిచేశాను. ఒక బౌల్ తీసుకొని అందులోకి గోరువెచ్చని నీళ్లు వేయండి. నేను కెటిల్లో వేడి చేశాను. ఇలాంటి కెటిల్ మన దగ్గర ఉన్నట్టయితే ఈజీగా రకరకాల వాటికి ఇమ్మీడియట్గా వన్ ఆర్ టూ మినిట్స్లో వాడేసుకోవచ్చు వేడి నీళ్ళు. ఇది ప్రిస్టేజ్ కంపెనీ కెటిల్ అనమాట. చూడండి, ఇప్పుడు వేడి నీళ్ళని అంటే గోరువెచ్చని నీళ్ళని ఆ క్లాత్ మీద చల్లేసాను. నీళ్ళు అంతే, ముంచకండి, మొదట చల్లేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రిల్ లిక్విడ్ కానీ, అదే గిన్నెలు తోమే లిక్విడ్ ఏదైనా పర్వాలేదు, రెండే రెండు డ్రాప్స్ ఆ గోరువెచ్చని నీళ్ళల్లో వేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ మనము నీళ్లు చల్లి తడిపిన క్లాత్ ఉంటుంది కదా, దాంతో బ్యాగ్స్ అన్నీ మళ్ళీ క్లీన్ చేయండి. లోపల వైపు కూడా బాగా మరక కొంచెం కూడా ఉండకుండా ఉండేట్టుగా చూసుకొని బాగా క్లీన్ చేయండి. ఇదేమో రెగ్జిన్ బ్యాగ్ అండి, లెదర్ కాదు, అయితే మంచి క్వాలిటీ రెగ్జిన్ బ్యాగ్. ఇది నేను వైజాగ్లో ఉన్నప్పుడు ఎంవీఆర్ షాపింగ్ మాల్లో కొన్నాను. ఇదేమో ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇది కూడా రెగ్జిన్ బ్యాగే. అన్నీ ఒక మోస్తరు సెమీ ప్రీషియస్ అన్నమాట బ్యాగ్స్. మరీ ప్యూర్ లెదర్ బ్యాగ్స్ అయితే ఇంకో రకంగా మనం క్లీన్ చేయాల్సి ఉంటుంది. వీటిని తడి బట్టతో అలా క్లీన్ చేశాను. ఆ నెక్స్ట్ మరి కొంచెం నీళ్లు చల్లేసుకొని మరి లోపల వైపు బాగా మరకపోయేలా మరి ఒక్కసారి చూసుకుంటున్నాను. చూడండి, అలా గట్టిగా పిండేసి మనము తుడుచుకోవాలి. ఎందుకంటే లోపల వైపు బాగా మరకబట్టింది కదా, ఆ మరకంతా కూడా పోయేలా క్లీన్ చేసుకోవాలి. దీనికి ఏదైనా స్క్రబ్బర్ కానీ పీచులు కానీ అలాంటివి ఏవి పెట్టకండి, బ్యాగులు పాడవుతాయి. ఇది పెయింట్ చేసి ఉంది కదా జూట్ మీద, అది కూడా పోతుంది మీకు పీచు కానీ స్క్రబ్బర్ కానీ పెడితే. ఇప్పుడు ఆ బట్టని అదే నీళ్ళల్లో తడిపేసి గట్టిగా పిండేసి మరి ఈ రెండు బ్యాగ్స్ని నేను క్లీన్ చేస్తున్నాను. మరి నీళ్లు లేకుండా చూసుకోండి, గట్టిగా పిండాలి. నీళ్ళుంటే మరి బ్యాగ్ పాడవుతుంది, ఆరబెట్టడం కూడా లేట్ అవుతుంది. నీళ్ళల్లో ఎప్పుడు ముంచకూడదు మనం బ్యాగ్స్ని, పాడవుతాయి.
ఎంత మురికొచ్చిందో చూడండి. మనం రెగ్యులర్గా వాడే బ్యాగ్స్లో ఇంత మురికుందంటే నమ్మలేకుండా ఉంది కదా. ఇక్కడ మరకొకటి ఉందండి, లోపల రబ్బర్ బ్యాండ్ కరిగిపోయి మరకుందని చెప్పాను కదా, అది పై సైడ్ కూడా అలా అంటిందనమాట. ఇప్పుడు చిన్న కప్పులో కానీ, నేనైతే టెంకాయ చిప్ప యూస్ చేస్తున్నాను, ఒక్క డ్రాప్ ఈ ప్రిల్ లిక్విడ్ అనేది వేసేసి కొంచెం నీళ్ళల్లో అది నేను బ్రష్తో క్లీన్ చేస్తున్నాను. ఇలాంటి బ్రష్ అయితే మనకి ఈ క్లాత్ పాడవకుండా ఉంటుంది. అదే స్టీల్ పీచు కానీ ఏదైనా గిన్నెలతో మీ పీచు కానీ వాడొద్దండి. ఇలా బ్రష్ తీసుకొని కొంచెం రబ్ చేయండి, ఆ మరక అనేది నీట్గా పోతుంది. చూడండి ఎంత నీట్గా పోయిందో. ఇప్పుడు సాఫ్ట్ ఫైబర్ క్లాత్ ఒకటి తీసుకోండి, పొడి బట్ట అది కూడా తీసుకొని బాగా తుడిచేసేయండి. హండ్రెడ్ పర్సెంట్ మనకు తడి పీల్చేస్తుంది, ఇంకా వేరే ఏమీ అక్కర్లేదు. మామూలు బట్టలు అయితే ఇలా తడి పీల్చడానికి చాలా సమయం పడుతుంది. మైక్రోఫైబర్ అయితే దీని స్పెషాలిటీ అదే, తడి హండ్రెడ్ పర్సెంట్ పీల్చేస్తుంది అనమాట. ఇమీడియట్గా మనకు యూజ్ అవుతుంది. కిచెన్లో కూడా ఇలాంటివి వాడుకోవచ్చు మనము. మనం ఒక అర డజన్ మైక్రోఫైబర్ క్లాత్ లాంటి చిన్నవి పెట్టుకున్నామంటే రకరకాల వాటికి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేలికి అలా క్లాత్ పెట్టుకొని ఆ కార్నర్స్ కూడా క్లీన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోతుంది. ఇలా ఒక్కో బ్యాగు క్లీన్ చేసుకోవాలి. పొడి బట్టతో తుడిచేస్తున్నాను అంతే. మనకు ఇన్సైడ్ ఏదైనా మరకలైందనుకోండి, మొదట బ్యాగుకు చేసిన ప్రాసెస్సే ఇందులో కూడా చేయొచ్చు. ఈ బ్యాగ్ కొత్త బ్యాగ్ అనమాట, అందుకనే నేను లోపల వైపు క్లీన్ చేయలేదు. మనకి ఏదైనా మరకలు లాంటివి ఉంటే లోపల వైపు క్లీన్ చేసుకోవచ్చు మొదట చెప్పిన ప్రాసెస్లోనే. ఇదైతే కాస్త పాత బ్యాగే, అంటే ఒక సిక్స్ ఇయర్స్ అయింది, అయినా కూడా చాలా బాగుందండి. మధ్య మధ్యలో ఇలా క్లీన్ చేస్తూ ఉంటే మనకు కొత్త బ్యాగులాగా మెరిసిపోతాయి. వస్తువు కొనుక్కోవడం కాదు కానీ దాన్ని భద్రంగా ఉంచుకోవడం కూడా ముఖ్యం కదండి. ఆ తర్వాత ఈ బ్యాగ్కి లోపలంతా తడి బట్ట పెట్టేసి తుడిచేసాను కదా, కొంచెం తడిగా అనిపించింది. ఇలా పెన్ను పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టేసామంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు బాగా డ్రై అయిపోతుంది. చూడండి, ఈ చిన్న జిప్లోనేమో ఈ పెన్ను పట్టట్లేదు, నేనైతే ఇలా చిన్న ప్లేట్ పెట్టేసి అలా ఉంచేసాను. ఇంకా లోపల బయట అంత బాగా డ్రై అయిపోయింది. ఇలా చేశాను అనమాట. మీరు బ్యాగ్స్ ఎలా క్లీన్ చేసుకుంటారు, రకరకాల మెథడ్స్ ఉంటాయి కదా, నేనైతే ఇలా క్లీన్ చేస్తానండి. చూడండి, మొత్తం బాగా ఆరిపోయాయి. ఎండలో మాత్రం పెట్టకండి.
బ్యాగులు ఎప్పుడైనా బరబర నీళ్ళల్లో తడిపేసి రుద్దేసి ఎండలో బాగా ఆరబెట్టేస్తే బ్యాగులు హండ్రెడ్ పర్సెంట్ పాడవుతాయండి. ఇలానే క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా కొత్త మెథడ్స్ ఉంటే నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. చూడండి ఎంత నీట్గా చాలా బాగా షైనింగ్ షైనింగ్గా కనిపిస్తున్నాయి కదా. నా ఫేవరెట్ చిన్ని ఈ బ్యాగ్ కూడా బాగా క్లీన్ అయిపోయింది. చాలా సూపర్ షైనింగ్ వచ్చేసింది. హండ్రెడ్ పర్సెంట్ బాగా పొడిగా అయిపోయింది. ఇలా క్లీన్ చేశాక మనము జిప్స్ కూడా చెక్ చేసుకోండి. కాసేపు జిప్స్ ఓపెన్ చేసి పెట్టండి, బాగా ఎండిపోతాయి. నెక్స్ట్ డే మరి బ్యాగ్స్ చాలా బాగా అవుతాయి. చూస్తారు కదా. ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.